Kadapa MP Avinash రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. వివేకా హత్య కేసులో దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. అవినాష్ బెయిల్ రద్దు కోరుతూ దస్తగిరి పిటిషన్ వేశారు. దస్తగిరి వేసిన పిటిషన్ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కుమార్ జరుగుతున్నారు. కుమార్, ఇంకా హైకోర్టు ఏం చెప్పింది?
Thank you Satish. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏదైతే దస్తగిరి వేసిన పిటిషన్ తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. మొత్తానికి కడప ఎంపీ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించిందనే చెప్పొచ్చు. ఏదైతే వివేక హత్య కేసులో దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్ ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. అవినాష్ బెయిల్ రద్దు కోరుతూ దస్తగిరి పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఏదైతే దస్తగిరి వేసిన పిటిషన్ పై ఇరు వర్గాలు వాదనన్న హైకోర్టు దస్తగిరి పిటిషన్ కొట్టివేస్తూ కూడా హైకోర్టు అయితే ఆర్డర్లు పాస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వివేకానంద రెడ్డి హత్య కేసులోని ముఖ్యంగా అవినాష్ రెడ్డి కీలక పాత్ర వహించారంటూ కూడా దస్తగిరి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తనకు ప్రాణహాని ఉందంటూ కూడా దస్తగిరి ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. అలాగే మరొక పక్క ఏదైతే అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ కూడా క్యాన్సిల్ చేయాలంటూ కూడా ఏదైతే దస్తగిరి పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ హైకోర్టు ఈ పిటిషన్ పై ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత ఏదైతే మా అవినాష్ బెయిల్ రద్దు కోర్టు పిటిషన్ అయితే వేసిన దస్తగిరి ఏదైతే పిటిషన్ కూడా హైకోర్టు కొట్టివేయడం జరిగింది. అలాగే ఏదైతే దస్తగిరి వేసిన పిటిషన్ ని హైకోర్టు స్వీకరించే పరిస్థితి లేదంటూ కూడా ఏదైతే హైకోర్టు న్యాయవాది చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే దస్తగిరి అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ కొట్టివేయాలంటూ కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడంతో మొత్తానికి ఆ పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది. మొత్తం చూసినట్టయితే కడప ఎంపీ అవినాష్ రెడ్డి హైకోర్టులో ఊరట లభించిందనే చెప్పొచ్చు Satish.
Right, thank you Kumar. Kadapa MP Avinash రెడ్డికి తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. వివేకా హత్య కేసులో దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. అవినాష్ బెయిల్ రద్దు కోరుతూ దస్తగిరి పిటిషన్ వేశారు. దస్తగిరి వేసిన పిటిషన్ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. ప్రస్తుతం కడప నుంచి మా కరెస్పాండెంట్ సుధీర్ జరుగుతున్నారు. సుధీర్, మొత్తానికి హైకోర్టు ఊరట లభించింది అవినాష్కి, ఏం చెప్తున్నారు ఇక్కడ వైసీపీ నేతలు?
Good morning Satish. ఏదైతే మాజీ మంత్రి అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇప్పటికే A8 గా ఉన్నటువంటి కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డికి ఇప్పటికే చూసుకుంటే కనుక హైకోర్టులో ఊరట లభించని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే ఇప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆయన A8 గా ఉండి బెయిల్ పై ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికీ అప్రూవర్ గా ఉన్నటువంటి దస్తగిరి కూడా ఈ కేసుకు సంబంధించి కూడా దాదాపుగా కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి అలాగే ఏపీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నుంచి కూడా పూర్తి స్థాయిలో తనకు ప్రాణహాని ఉందని, అలాగే తనను కూడా పూర్తి స్థాయిలో చంపుతారని చెప్పి కొంతమంది దగ్గర నుంచి బెదిరింపులు కూడా వస్తున్నాయని చెప్పి ఈ నేపథ్యంలో కూడా ఆయన ఏదైతే ఈ కేసులో ఉన్నటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డిని బెయిల్ రద్దు చేయాలని చెప్పి కూడా ఆయన తెలంగాణ హైకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో కూడా చూసుకుంటే కనుక ఇప్పటికే దాదాపుగా 2-3 సార్లు కూడా వాదనలు విన్నటువంటి తెలంగాణ హైకోర్టు కూడా ఇప్పటికే వాయిదాలు వేస్తూ వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం కొద్దిసేపు క్రితమే చూసుకుంటే కనుక ఏదైతే ఆ వివేకానంద రెడ్డికి హత్య కేసులో అప్రూవల్ గా ఉన్నట్టు దస్తగిరి వేసినటువంటి పిటిషన్ పైన పూర్తి స్థాయిలో అటు దస్తగిరి తరపున కూడా ఏదైతే జడ్డా శ్రావణ్ అలాగే ఆ కడప ఎంపీ అవినాష్ రెడ్డి తరపున లాయర్లు కూడా ఇరువురు కూడా మొత్తం కూడా అక్కడ ఇరు వాదనలు వినిపించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ జస్టిస్ అయినటువంటి ఆ తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కేసు పూర్వాపూర్వాలు పరిశీలించిన తర్వాత కూడా కడప ఎంపీ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ రద్దుపై కూడా ఊరట ఇచ్చారని చెప్పుకోవచ్చు. అయితే దీంతో చూసుకుంటే కనుక మొత్తంగా ఇప్పటికే ఆయన బెయిల్ రద్దుపై కూడా మొత్తంగా అయితే కనుక కడప అలాగే పులివెందుల నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా సర్వత్రా ఉత్కంఠత పైన ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో కూడా తెలంగాణ హైకోర్టు అయితే కనుక ఒక్కసారి కూడా ఏదైతే అప్రూవర్ దస్తగిరి చేసినటువంటి కేసును కొట్టివేయడంతో కూడా అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే ఇప్పటికే చూసుకుంటే కనుక అటు దస్తగిరికి అలాగే మొత్తంగా ఆ పూర్తి స్థాయిలో వైఎస్ సునీతారెడ్డి కూడా సహకరిస్తుందని చెప్పి కడప ఎంపీ అవినాష్ రెడ్డి చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో కూడా ఈ కేసు అయితే కొట్టివేయడంతో పాటు కూడా చూసుకుంటే కనుక అటు కడప ఎంపీ అవినాష్ రెడ్డి అలాగే మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా కూడా పూర్తి స్థాయిలో కూడా ఆనందాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా సరే మరోమారు దస్తగిరి హైకోర్టును ఆశ్రయించే పనిలో ఉన్నారని పూర్తి స్థాయిలో మనకైతే ప్రాథమికంగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఖచ్చితంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ ని పూర్తి స్థాయిలో రద్దు చేసేందుకు కూడా తన పోరాటం ఆపనని చెప్పి దస్తగిరి చెప్తున్న పరిస్థితి అయితే మొత్తంగా ఇక్కడ కనపడుతుంది. Satish.
Right, thank you Sudheer.